Curve ఈ సినిమా రెండు వేల పదిహేనులో అయితే వచ్చింది. ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ. సో ఒక సైకోపాత్ నుంచి తప్పించుకోవడానికి ఒక అమ్మాయి చేసే పోరాటం చుట్టూ ఈ కథ అయితే తిరుగుతుంది. సో ఈరోజు వీడియోలో ఈ మూవీ స్టోరీ గురించి అయితే తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో మూవీ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక కథ స్టార్టింగ్ మల్లరి అనే యువతి నుంచి స్టార్ట్ అవుతుంది. తన పెళ్లి కోసం డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. ఆమె జీవితంలో కొన్ని అదే డౌట్స్ ఉంటాయి అండ్ కొన్ని ఆలోచనలు కూడా ఎక్కువ ఉంటాయి. సో జాతీయ రహదారిపై వెళ్తుండగా ఆమె కారు ప్రాబ్లం వచ్చి నిలిచిపోతుంది, ఆగిపోద్ది మొత్తం అక్కడే. సో అదే సమయంలో క్రిస్టియన్ అంటే ఆడు ఆ యువకుడైతే అక్కడ కనిపించి ఆమెకు సహాయం చేస్తానంటాడు. సో క్రిస్టియన్ మొదట మంచివాడిగా అయితే కనిపిస్తాడు. మల్లరికి కారుని మరి చూడటంలో సహాయం చేస్తాడు కదా. సో సహాయం చేసిన తర్వాత అతను ఇది మల్లరిని ఒక దగ్గర డ్రాప్ చేయమని అడుగుతాడు. సో మల్లరి అతడిని కారులో ఎక్కించుకుంటుంది. సో ప్రయాణంలో క్రిస్టియన్ తన నిజ స్వరూపాన్ని బయట పెడతాడు. అతడు ఒక సైకోపాత్. మల్లరిని అయితే కనికరించకుండా బంధించి హింసించేందుకైతే ట్రై చేస్తాడు. సో ఈ అమ్మాయి చాలా భయాందోళనకు గురైన ఈ మల్లరి ఏం చేస్తుందంటే తను తను రక్షించుకోవడానికి ఒక పథకం అయితే ప్లాన్ కరెక్ట్గా వేసుకుంటుంది. తన జీవితం ప్రమాదంలో ఉన్నందున మల్లరి కారును ఉద్దేశపూర్వకంగానే కొండ కిందకైతే నెట్టేస్తుంది. దీంతో కారు ఒక చీకటి లోయలోకి పడిపోతుంది. సో ఈ ప్రమాదంలో ఇద్దరు చిక్కుపోతారు. సో మల్లరి కారులో అడ్డంగా బంధించవచ్చు. అయితే క్రిస్టియన్ కారు వెలుపల పడిపోద్ది. సో ఇక్కడే సర్వేల పోరాటం. మల్లరి కారులో చిక్కుకుపోయి నీరు ఆహారం లేకుండా తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. సో వాతావరణం కూడా కఠినంగా ఉంటుంది. మరోవైపు క్రిస్టియన్ తనకు వచ్చిన గాయాలను తట్టుకొని ఇక మల్లరిపై తన ఆధిపత్యం కొనసాగించడానికి అయితే ప్రయత్నిస్తాడు. సో మల్లరి క్రిస్టియన్తో మాటల యుద్ధం చేస్తూ తన తెలివితేటలతో అతన్ని ఎదుర్కొంటుంది. సో ఓపిక, తనలోని ధైర్యం అండ్ బుద్ధితో అతడిపై అయితే విజయం సాధించాలని అయితే ప్రయత్నిస్తుంది. సో ఇక చివరికి వచ్చేసరికి మల్లరి తనకున్న శక్తిని గుంజుకొని కారు నుంచి బయటపడుతుంది. ఇక క్రిస్టియన్ ఓడించడానికి ఆమె చివరిసారిగా సర్వైవల్ ఇన్స్టిక్ని అయితే ఉపయోగించి అతన్ని చంపి ఇన్ ఇన్విజువల్గానే స్వతంత్రాన్ని అయితే పొందిద్ది. సో ఇక ఈ మూవీ వచ్చేసి చాలా తక్కువ మంది ఉంటారు దీంట్లో, ఎంతమంది కూడా ఉండరు, కొంతమంది ఉంటారు యాక్ట్ చేసేవారు. కానీ ఒకే ఫ్లాట్ లొకేషన్లో అయితే టెన్షన్, థ్రిల్లింగ్ ఎమోషన్స్ అయితే బాగా నడిపారనే చెప్పచ్చు. ఇక ఈ స్టోరీ మన జీవన పోరాటం, భయం, ఇక మన తెలివితేటలను అయితే మెయిన్ అట్రాక్షన్గా అయితే చూపిస్తారు. సో ఇది ఈ మూవీ స్టోరీ. ఈ మూవీని మీలో ఎంతమంది చూస్తారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మూవీ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.